Hi అండి, welcome to our channel. నేను మీ nivvaas valmeeke. ఈరోజు టాపిక్ ఏంటంటే Key number. క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం, హోరా గురించి చెప్పే వీడియోలో మనం చెప్పుకున్నాం Key number యొక్క ప్రాధాన్యత. మరొకసారి దాని గురించి వివరించి మనం టాపిక్లోకి వెళ్దామండి. చాలా కాలం క్రితం ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ ఉండి తీరాలి అనేటువంటి విషయాన్ని గుర్తించని కాలంలో చాలా పద్ధతులు ఉండేవి. రకరకాల ప్రాంతాల్లో న్యూమరాలజీ పరంగా రకరకాల పద్ధతులు ఉండేవి. ఆ పద్ధతుల్లో భాగంగానే అంటే కొన్ని ప్రాంతాల్లో bad numbers, good numbers, vowels, consonants తీసుకునేవాళ్ళు. కొన్ని ప్రాంతాల్లో కేవలం ఒక గుడ్ నెంబర్ తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఇలా ఇలా రకరకాల పద్ధతులు ఉన్నాయి. వాటిల్లో ఈ Key number అనేది కొంచెం మోస్ట్ పాపులర్. అయితే ఈ కీ నెంబర్ని ఇప్పుడు నేను మీకు ఎందుకు పరిచయం చేస్తున్నానంటే, మీలో చాలామంది ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేయించుకోని వాళ్ళు ఉండి ఉంటారు. రెండవది, ఏదో ఒక విధంగా నేమ్ కరెక్షన్ చేయించుకొని దానిని ఒక సిస్టమేటిక్ పద్ధతిలో కాకుండా దాన్ని మీరు చేసుకుంటూ ఉండి, అయ్యో న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకుంటే ఇలా రిజల్ట్ రావడం లేదే అనుకుంటూ కూడా ఉండవచ్చు. సో నన్ను ఫాలో అవుతున్నటువంటి సబ్స్క్రైబర్స్లో కూడా ఇంకా చాలామంది ఫోర్టీన్ డైమెన్షన్స్లో నా వద్ద నేమ్ కరెక్షన్ చేయించుకోని వాళ్ళే ఉన్నారు. వాళ్ళ కారణాలు ఏమైనా కావచ్చు. సో వాళ్ళకి కూడా అబోవ్ యావరేజ్ ఉపయోగపడేలాగా ఇది ఉంటుంది. అయితే మీకు చెప్పాను ఇది హండ్రెడ్ పర్సెంట్ కాదు. ఓకే, అది హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు కాదు? మరి ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎలా అవుతుంది? అది ఈ వీడియో లాస్ట్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మొదటగా ఈ కీ నెంబర్ని ఎలా యూజ్ చేసుకోవాలి మీ యొక్క నేమ్ విషయంలో, అలాగే మీ యొక్క బిజినెస్ విషయంలో, మీ యొక్క లక్కీ నెంబర్స్ విషయంలో, అలా ప్రతిదీ మీ లైఫ్లో దీన్ని ఎలా ఉపయోగించుకొని మోస్ట్లీ ఒక నైంటీ పర్సెంట్ వరకు రిజల్ట్ పొందవచ్చు అనే విషయాన్ని డిసైడ్ చేద్దామండి. అంతకంటే ముందుగా మీకు ఈ యొక్క కీ నెంబర్ని ఎలా తెలుసుకోవాలి, మీకు మీరుగా ఎలా తెలుసుకోవాలి అనేది ఒక ఎగ్జాంపుల్ ద్వారా మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే మనం ఈ కీ నెంబర్ కనుక్కోవడానికంటే ముందు మనకి కొంత ప్రాథమిక అవగాహన ఉండాలి. అదేంటంటే ఇక్కడ ఇవి హోరా క్రమం: రవిహోర, శుక్రహోర, బుధహోర, చంద్రహోర, శనిహోర, గురుహోర, కుజహోర. అయితే స్టార్టింగ్ ఏం తీసుకోవాలనేది మనం క్రితం వీడియోలో చెప్పుకున్నాం. ఏ వారం అయితే ఆ వారాధిపతి ఉన్న హోరా నుంచి మొదలు పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎగ్జాంపుల్లో ఫ్రైడే, ఫ్రైడే అంటే మనం శుక్రహోరా నుంచి మొదలు పెట్టాలి. దీన్ని మీరు ఇలా అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఆ సూర్యమానం ప్రకారం రాశి అవసరమైంది. సో దానికి ఇది మేషం నుంచి మీనం వరకు, మేషం ట్వంటీత్ మార్చి నుంచి ట్వంటీత్ ఏప్రిల్ వరకు, ఇక్కడ నుంచి వృషభం twenty one twenty first April నుంచి ట్వంటీత్ మే, మిథునం ట్వంటీ ఫస్ట్ మే నుంచి ట్వంటీత్ జూన్, ఇట్లా. ఇక్కడికి వచ్చేసరికి మకరం twenty one September twenty one December నుంచి ట్వంటీ జనవరి, కుంభం ట్వంటీ వన్ జనవరి నుంచి ఎయిటీన్ ఫిబ్రవరి, మీనం నైన్టీన్ ఫిబ్రవరి నుంచి నైన్టీన్ మార్చి. మీరు ఇది ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే ఫస్ట్ మేషానికి ఇక్కడ ట్వంటీ, ఇక్కడ ట్వంటీ వచ్చింది. ఇక ఇక్కడ నుంచి మకరం దాకా ఇటు పక్క అన్ని ట్వంటీ వన్, ఇటు పక్క ట్వంటీ. ఇక కుంభం వచ్చేసరికి ట్వంటీ వన్ రిపీట్ అవుద్ది, కానీ ఇక్కడ ట్వంటీ రాదు, పద్దెనిమిది మాత్రమే వచ్చింది. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వరకు ట్వంటీ రిపీట్ అవుద్ది మకరం వరకు, కుంభం వరకు ట్వంటీ వన్ రిపీట్ అవుద్ది, కానీ ఇక్కడ ఎయిటీన్త్ ఫిబ్రవరి, ఇది ఇది గుర్తుంచుకుంటే చాలు ఈ రెండు. ఇక్కడికి వచ్చేసరికి నైన్టీన్త్ నైన్టీన్త్, ఫస్ట్ ఏమో twenty twenty, last nineteen nineteen, ఇది గుర్తుంచుకుంటే మధ్యలో అన్ని ట్వంటీ వన్, ఇటు ట్వంటీ, ఇక్కడికి వచ్చేసరికి కుంభం ట్వంటీ వన్ ఎయిటీన్, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా. ఓకే, ఈ రెండు మీకు బాగా తెలిసి ఉండాలి ఇది ముందుకు వెళ్ళాలంటే. ఇక నెక్స్ట్ ఇలా కీ నెంబర్ తెలుసుకునేటప్పుడు మనం ఇతని యొక్క date of birth eighteen twelve nineteen seventy Friday, Eight eighteen A M Hyderabad. వెంటనే దీన్ని మనం గూగుల్లో సెర్చ్ చేసి సన్ రైజ్ సన్సెట్ తీసుకోవాలి. ఈ రోజున సన్ రైజు ఆరు గంటల నలభై రెండు నిమిషాల పన్నెండు సెకండ్లు మార్నింగ్, సన్సెట్ ఈవినింగ్ ఐదు గంటల నలభై రెండు నిమిషాల నలభై సెకండ్లు. ఇంతవరకు ఇన్ఫర్మేషన్ మీరు గ్యాదర్ చేసుకున్నప్పుడే ఈ పర్సన్కి కీ నెంబర్ తెలుసుకోవచ్చు. ఇప్పుడు తెలుసుకుందామండి key number. First day Friday. Friday అంటే శుక్ర. శుక్రుడికి ఏంటి అంటే ఇందులో మనం తీసుకునే వాల్యూస్ అన్నీ not vibrations. అప్పటికి వైబ్రేషన్స్ తెలియదు, not vibrations, only Chaldean. So శుక్రుడు వచ్చేసరికి Chaldean six. Next date eighteen, one plus eight nine. తర్వాత డిసెంబర్ ఎయిటీన్, రాశి వచ్చేసరికి డిసెంబర్ ఎయిటీన్ ఏ రాశి వస్తుంది ఇందులో చూసుకోండి. డిసెంబర్ ఎయిటీన్ ఇక్కడ చూడండి, ట్వంటీ వన్ నవంబర్ నుంచి ట్వంటీ డిసెంబర్ వరకు ధనుసు రాశి. మరి ఇక్కడ ఎయిటీన్ డిసెంబర్ అంటే ఇక్కడ ఉంటుంది, దీనిలో ఉంటుంది. ఇది ధనుసు రాశి. ధనుసుకు అధిపతి ఎవరు? గురువు. వీటికి అధిపతులు కూడా చూడండి ఇక్కడ ఇస్తాను. మేషానికి అధిపతి కుజుడు, వృషభానికి శుక్రుడు, మిథునానికి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, కన్యకి బుధుడు, తులాకి శుక్రుడు, వృశ్చికానికి కుజుడు, ధనుసుకి గురువు, మకరానికి శని, కుంభానికి శని, మీనానికి మీనానికి గురువు. సో ఇప్పుడు మనకు కావాల్సింది ఇది. దీనికి అధిపతి గురువు. గురువు యొక్క వైబ్రేషన్ త్రీ, గురువు యొక్క వైబ్రేషన్ త్రీ. నెక్స్ట్ ఇక ఇయర్ చూద్దామండి. నైన్టీన్ సెవెంటీ, ఒకటి తొమ్మిది పది పదిహేడు, పదిహేడు అంటే ఒకటి ప్లస్ ఏడు ఎనిమిది అయిపోయింది. ఇప్పుడు మన హోరాలో నేర్చుకుంది ఇక్కడ యూజ్ చేయాలి. ఇక ఫైనల్లో చూడాల్సింది ఏంటి? ఎనిమిది పద్దెనిమిది ఏఎంకి ఎంత అనేది మనకు కావాలి. అందుకు క్రితంలో వచ్చినటువంటి హోరా సబ్జెక్టు మీకు హెల్ప్ అవుద్ది. దాన్ని ఎలా చూడాలి? క్రితం వీడియోలో పూర్తిగా చెప్పాను, ఇక్కడ కొంచెం క్లుప్తంగా చెప్తాను. దానికి సన్ రైజ్ సన్సెట్ కావాలి. అంటే ఇది డే టైం కాబట్టి డే టైములో ప్రతి హోరా ఎన్ని ఎంత కాలం ఉంటుంది తెలియాలి. అందుకేం చేయాలి? దీని నుంచి తీసేయాలి. దీన్ని తీసేసేటప్పుడు మనం రైల్వే టైం వేసుకోవాలి. అంటే ఇరవై నాలుగు గంటలకి ఐదు అంటే పదిహేడు అవుతుంది అనమాట. సో పదిహేడు నలభై రెండు నలభై, దీంట్లో నుంచి ఆరు నలభై రెండు పన్నెండు తీసేయాలి. తీసేస్తే ఇక్కడ ఇరవై ఎనిమిది సెకండ్లు, ఇక్కడ జీరో, ఇక్కడ వచ్చేసి పదకొండు, అంటే పదకొండు గంటల ఇరవై ఎనిమిది సెకండ్లు ఉంది ఆ రోజు డే టైం మొత్తం, సన్ రైజ్ నుంచి సన్సెట్ వరకు. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మనం? ఈ మొత్తాన్ని సెకండ్లోకి మార్చాలి. మారిస్తే పదకొండు గంటలు, పదకొండు ఇంటూ అరవై ఆరు వందల అరవై నిమిషాలు. మరి నిమిషాలు ఏమి లేవు కలపటానికి, దీన్ని మనం సెకండ్లోకి మారుద్దాం. ఆరారు ముప్పై ఆరు, ఆరారు ముప్పై ఆరు మూడు ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది వేల ఆరు వందల సెకండ్లు. ఇప్పుడు ఇది ఇరవై ఎనిమిది సెకండ్లు కలపాలి. అప్పుడేమవుతుంది? ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఎనిమిది సెకండ్లు. ఇప్పుడు దీనిని మనం పన్నెండు హోరాలు కదా, పన్నెండుతో మనం దీన్ని భాగాహారం చేయాలి. ముప్పై తొమ్మిది ఆరు వందల ఇరవై ఎనిమిది పన్నెండుతో, పన్నెండు మూళ్ళు ముప్పై ఆరు, మూడు పక్కన ఆరు, పన్నెండు మూళ్ళు ముప్పై ఆరు, ఇంకేం లేవు, రెండు అంకెలు ఇరవై ఎనిమిది దించుకుంటాం. రెండు అంకెలు ఒకేసారి దించుకున్నాం కదా, ఇక్కడ సున్నా వస్తుంది. ఇప్పుడు పన్నెండు రెండు అంటే మూడు వేల మూడు వందల రెండు సెకండ్లు. దీన్ని అరవైతో భాగారిద్దామండి. అరవై ఐదులు మూడు వందలు, మళ్ళీ ఇక్కడ మూడు ముప్పై వచ్చింది, పక్కన రెండు, అరవై ఐదులు మూడు వందలు రెండు, అంటే యాభై ఐదు నిమిషాల రెండు సెకండ్లు ఒక హోర. యాభై ఐదు నిమిషాల రెండు సెకండ్లు. ఇప్పుడు సన్ రైజ్ నుంచి దీన్ని కలుపుకుంటూ పోతే మన టైం ఎప్పుడు వచ్చిందో చూడాలి. సన్ రైజ్ ఎంత? ఆరు నలభై రెండు, ఆరు నలభై రెండు పన్నెండు. దీనికి యాభై ఐదు రెండు కలుపుదాం, పద్నాలుగు, యాభై ఐదు యాభై ఏడు తొంభై ఏడు, తొంభై ఏడు అరవై పోతే ముప్పై ఏడు, ఇటు అరవైకి ఒక గంట అవుతుంది ఏడు, ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్లకి ఫస్ట్ హోరా. మరి శుక్రవారం అన్నప్పుడు ఫస్ట్ హోరా ఏంటి? ఫ్రైడే కాబట్టి ఫస్ట్ హోరా ఇది. సో ఇది శుక్ర హోరా. దీనికి మరలా ఇది కలుపుదామండి, యాభై ఐదు నిమిషాల రెండు సెకండ్లు, ఏడు ముప్పై ఏడు పద్నాలుగు, ఏడు ముప్పై ఏడు పద్నాలుగుకి యాభై ఐదు నిమిషాల రెండు సెకండ్లు. అప్పుడు పదహారు యాభై ఐదు అరవై రెండు తొంభై రెండు అంటే ముప్పై రెండు వస్తుంది. ఇక్కడ ఒకటి ఎనిమిది, ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల పదహారు సెకండ్ల దాకా ఏముంది? శుక్రవారం తర్వాత బుధహోర, బుధహోర ఉంది. సో ఇక్కడుంది మన టైం ఎనిమిది పద్దెనిమిది అంటే ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాల పదహారు సెకండ్లు ఉంది. సో మనది బుధహోర. బుధుడు అంటే దాని యొక్క ఎంత, బుధుడి యొక్క నంబర్ చాల్దీన్లో ఐదు. సో ఇక్కడ ఐదు. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకోవాలి. ఆరు తొమ్మిది మూడు ఎనిమిది ఐదు, ఆరు తొమ్మిది పదిహేను, పదిహేను మూడు పద్దెనిమిది, పద్దెనిమిది ఎనిమిది ఇరవై ఆరు, ఇరవై ఆరు ఐదు ముప్పై ఒకటి, ముప్పై ఒకటి అంటే మరలా మూడు ప్లస్ ఒకటి నాలుగు. This is key number. ఈ పర్సన్కి ఇది కీ నెంబర్. ఈ విధంగా మనం కీ నెంబర్ని తెచ్చుకోవచ్చు.